సరే, ఇక తృతీయోధ్యాయంలో భగవంతుడు మనకి చెప్పినట్టుగా ఈ యొక్క పుట్టుబురత భగవ వ్రతం ఆవిర్భావం, ఆ వ్రతం భూలోకానికి పరిచయం ఎట్లా అయింది. తర్వాత ఇక రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో భగవంతుడు భగవంతుడు చెప్పినట్టుగా నారద మహర్షి మొట్టమొదటిగా మర్త్యలోకానికి వచ్చినప్పుడు తను ఏమి పరిస్థితి చూస్తున్నాడు, ప్రతి ఒక్క మనిషి కూడా అందరూ అనేక అనేక కష్టాలు దుఃఖాలు బాధలు పడుతున్నారన్నమాట. ఎందుకు చెప్పొస్తున్నా అంటే భగవంతుడు అన్నీ కూడా ఏ మనిషి ఎంత పెద్ద కోటీశ్వరుడు కుబేరుడైన వాడికి కూడా అన్నీ కూడా సమకూర్చడు. ఎందుకు సమకూర్చడయ్యా అంటే వాడు ఏ భ్రమలో ఉంటాడంటే ఈ యొక్క లోకంలో ధనం ఉంటే అన్నీ నా దగ్గర ఉన్నట్టే, భగవంతుడు కూడా నా దగ్గర నా పక్కన కూర్చుంటాడని అనుకుంటాడనమాట. కానీ ఆ భగవంతుడు అంత పిచ్చివాడు కాదనమాట. భక్తికి దాసుడు తప్ప ధనానికి లేకపోతే అహంకారానికి దాసుడు ఎప్పుడూ భగవంతుడు కాడనమాట. కానీ పామర జనం ఏమనుకుంటారంటే అన్నీ ఉన్నాయి వాడికి ఏం తక్కువ అని అనుకుంటారు. ఎందుకు చెప్పొస్తానంటే పూర్వం యొక్క విష్ణు రత్నసాగరం యొక్క మహానగరమున సాధుశేఖరుని యొక్క రత్నాల వ్యాపారం ఉండేవాడు. వాడి ఇంట్లో ఏడు లక్ష్మీలు తాండవిస్తున్నాయి, ఒక్క లక్ష్మి మాత్రం లేదు, ఆవిడే సంతాన లక్ష్మి అనమాట. అప్పుడు ఆ భగవంతుని ధ్యానం చేస్తున్న స్వామి, ఇదేం కర్మ, నన్ను కనటానికి మా యొక్క తల్లిదండ్రులు ఎన్నో పూజలు జపాలు హోమాలు యజ్ఞాలు దానాలు చేస్తే కానీ నేను కలగలేదు. ఇప్పుడు అదే దరిద్రం వచ్చి నాకు వచ్చి పట్టుకుంది. వివాహం ఇన్ని సంవత్సరాలైనా కూడా మేము మొక్కని దేవుడు లేదు, చేయని పూజ అంటూ లేదు, ఎన్ని చేసినా కూడా మాకు సంతానం ఇంతకు ప్రసాదించలేదు. అసలు సంతానం ఈ జన్మలో మాకు ఉందా లేదా అనే సందేహం మాకు కలుగుతుంది ఏమి అని చెప్పి ఎంతో దీనాతిథిగా భగవంతుని ధ్యానం చేస్తే, సరే ఎప్పటికైనా మనం నమ్ముకున్న దైవం మనం అనుగ్రహించకపోతుందా అనే చిన్న ఆశతో ఆ భగవంతుని నమస్కారం చేసుకుని తన యొక్క భార్య పేరు వచ్చి లీలావతి అనమాట. ఆ యొక్క లీలావతి దగ్గర సెలవు తీసుకుని, లీలావతి, ఈరోజు నేను రత్నాల వ్యాపారం కోసం ఈ భద్రశీలాతులను అట్లా పెడుతున్నాను, కాబట్టి ఇంటికి రావడానికి కొన్ని రోజులు పడుతుంది, కాబట్టి ఇంట్లో నువ్వు తగు జాగ్రత్తగా ఉండని చెప్పి తన భార్యకు తగు జాగ్రత్తలు చెప్పి అలా భద్రశీలాతుల పడవలో అట్లా ప్రయాణం అవుతున్నాడు. వెళుతూ వెళుతుండగా మార్గమధ్యమున ఉల్కాముఖుడని మహారాజు సత్యనారాయణ వ్రతం చేస్తున్నాడు. అప్పుడు ఆ యొక్క రాజభటులు ఈ యొక్క సాధుశేఖరుని చూసి, నాయన మా యొక్క మహారాజు గారు యొక్క నదిబొడ్డున సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు, కాబట్టి ఆ వ్రతాన్నంతా చూసి భోజన తాంబూలాలు స్వీకరించవలసింది, ప్రసాదం స్వీకరించవలసింది, ఇది రాజాజ్ఞ అని చెప్పడంతో అయ్యో రాజాజ్ఞ అయిందని చెప్పి వెంటనే ఆ యొక్క పడవను అక్కడే ఆపేసి ఆ మహారాజు గారు చేస్తున్న సత్యనారాయణ వ్రతం అంతా చక్కగా విని భోజన తాంబూలంతో ప్రసాదం తీసుకున్న తర్వాత అప్పుడు ఆ మహారాజు దగ్గరికి వెళ్ళి అడిగినాడు, మహారాజా, తను నీ యొక్క సాహసం ధైర్యం చేసి ఒక మాట అడుగుతున్నాను, తమరు ఏమనుకోకపోతే అన్యదా భావించకుండా ఉన్నట్లయితే ఈ యొక్క నది ఒడ్డున తమరు ఈ చేస్తున్న ఈ పూజా కార్యక్రమం ఏమిటి, దీనికి ఏదైనా విశేషమైన శక్తి ఏదైనా ఉందా, లేకపోతే ఇక్కడే చేయాలనే నిబంధన ఏదైనా ఉందా అంటే, అప్పుడు ఆ మహారాజు నవ్వి, నాయనా నువ్వు అనుకో ఈ యొక్క వ్రతం అనేది నా ఎంతో సత్యనారాయణ రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దీనికి పేరు. ఎందుకు ఈ వ్రతం చేస్తున్నా అంటే నాకు వివాహం అయిన తర్వాత ఎన్నో పూజలు పురస్కారాలు జపాలు తాపాలు అన్నీ చేసి ఇటు చేసి విసుగెత్తిపోయి ఆఖరికి నాకు సంతానం లేదని నిర్ణయించుకున్న తర్వాత ఒక దత్తపుత్రుని తెచ్చుకుందామనే సందర్భంలో చివరి ప్రయత్నంగా ఒక మహానుభావుడు ఆ యొక్క భజ మానవ రూపంలో వచ్చేసి ఆఖరి ప్రయత్నంగా సత్యనారాయణ స్వామి వ్రతం వ్రతం చేయమన్నాడు. ఆ వ్రతం చేయటం వల్ల నాకు సంతానం కలిగింది. అప్పటి నుంచి ఆ వ్రతాన్ని ఇప్పుడు కూడా మర్చిపోకుండా ప్రతి సంవత్సరం సంవత్సరం నా యొక్క రాజ్యంలో చేస్తూ నా యొక్క రాజ్యంలో ఉన్న అన్న అందరి ప్రజలకు కూడా అన్న సంతర్పణ చేసుకోవడం ఆనవాయితీగా పెట్టుకున్నాను. కానీ ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే ఇక్కడ చేయకూడని పరిస్థితి రావడం చేత ఆ యొక్క వ్రతాన్ని నేను మర్చిపోయినాను. ఆ యొక్క వ్రతాన్ని అంటే చేయకుండా పొరపాటు అంటే మర్చిపోవడం కాదు, ఆ యొక్క వ్రతాన్ని మర్చిపోతే ఎక్కడ భగవంతుని ఆగ్రహం కలుగుతున్న ఉద్దేశంతో దాన్ని మర్చిపోవడం ఇష్టం లేక, దాన్ని వదిలేయటం ఇష్టం లేక, మర్చిపోవడం అంటే కూడా వదిలేయటం ఇష్టం లేక సరే ఇక వ్రతాన్ని ఎట్లా చేయటం ఇక్కడ ఎట్లా చేయాలని చూస్తూ ఆలోచన చేస్తుంటే ఈ యొక్క నది ఒడ్డున చేస్తే ఎటువంటి దోషం లేదని రాజగురువులు ఆజ్ఞ ఇవ్వడంతో ఈ యొక్క నది ఒడ్డున వచ్చి చేసి ఈ యొక్క నదిలో ప్రయాణం చేసేటువంటి కొంతమంది ప్రయాణికులకు అన్న సంతర్పణ చేసుకుని నా యొక్క మనసుని ఉల్లాసపరుచుకుని అంటే ఉద్దే అంటే తృప్తిపరచుకుందామనే ఉద్దేశంతో ఈ యొక్క నది ఒడ్డుని వ్రతాన్ని చేస్తున్నానని చెప్పడంతో వెంటనే ఆ యొక్క సాధుశేఖరుడు ఆ యొక్క ఉల్కాముఖుడి కాళ్ళ మీద పడి నమస్కారం చేస్తున్న స్వామి మహారాజా, ఈ రోజు పరమాత్ముడు నా యొక్క సమస్యకు నేను ఈ రోజు భగవంతుడు ఇన్ని రోజులు మీ రూపంలో నన్ను అనుగ్రహించాలనుకుంటున్నాను. నాకు కూడా సంతానం లేదు. ప్రతిరోజు ఆ స్వామివారిని నేను ప్రార్థన చేస్తున్నాను, ఎన్నో పూజలు చేస్తున్నాను, ఇప్పటివరకు పూజలు చేస్తూనే ఉన్నాను. కానీ నా సమస్యకు తగిన పరిష్కారం మీ రూపంలో ఆ స్వామివారు ఈరోజు నాకు బోధించున్నారు. దయచేసి ఆ యొక్క వ్రతాన్ని నాకు కూడా చెప్తారా, నేను కూడా ఆ యొక్క వ్రతం చేస్తానంటే అప్పుడు ఆయన నాయన తప్పకుండా వ్రతం చేయి, ఈ వ్రత విధానం ఇదని చెప్పి ఆ విధంగా ఉల్కాముఖుడు ఈ యొక్క సాధుశేఖరునికి ఆ యొక్క వ్రతాన్ని అంతా చెప్పినాడు. ఈ వ్రతం తెలుసుకున్న శుభ సంతోషంలో తన యొక్క వ్యాపారాన్ని కూడా రద్దు చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి ఇంటి దగ్గర భార్య అయితే కంగారు కలిగి, ఏమంటే రావడానికి కొన్ని రోజులు అవుతున్నారు, అప్పుడే వచ్చేసరి అంటే మార్గ మధ్యలో సరిగ్గా ఏదైనా ఆటంకాలు ఇబ్బందులు ఏమైనా ఎదురైనాయా, లేకపోతే వ్యాపారం సరిగ్గా సాగలేదా, ఏమైనా జరిగిందా అంటే లేదు లీలావతిని అనుకున్న విధంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈరోజు మార్గ మధ్యలో ఒక మహాద్భుతం జరిగింది. ఏమిటా అద్భుతం అండి, త్వరగా చెప్పండి అంటే ఏం లేదు, ఈ మార్గ మధ్యలో ఉల్కాముఖుడి మహారాజు సత్యనారాయణ వ్రతం చేస్తున్నాడు. రమాసహిత వీరవెంకట సత్యనారాయణ వ్రతం నీకు వ్రతం ఉంది. ఆ వ్రత మహత్యం ఏమిటో తెలుసా? మరలా వివాహమైన ఎన్నో సంవత్సరాలకు సంతానం లేనటువంటి వాళ్ళకి ఆ వ్రతం చేసినట్లయితే సంతాన భాగ్యం కలుగుతుందట. అంటే అప్పుడు మనం కూడా ఆ వ్రతం చేద్దామంటే సరే ముందైతే భగవంతుడు మన సంతానం కలగనివ్వండి, తప్ప తర్వాత తప్పకుండా చేద్దామని చెప్పి ఇద్దరు పూజా మందిరంలోకి వెళ్ళి ఇద్దరిని భగవంతుని నమస్కారం చేస్తారు. స్వామి రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి, నాకు అతి తొందరలో చక్కని సంతానం కలిగినట్లయితే నీ యొక్క వ్రతాన్ని చేసి తీరుతానని చెప్పి లీలావతి ప్రార్థన చేయగా ఈ యొక్క చేసి మొత్తం సాధుశేఖరుడు మాత్రం స్వామి మాకు సంతానం కలిగి మగ సంతానం అయినట్లయితే నా యొక్క వంశానికి ఎంతో ప్రయోజకుడిగా ఉంటాడు, నాకు ఎంతో ఆసరాగా ఉంటాడు, కాబట్టి మగ సంతానం మాకు తొందరలో కలగాలని చెప్పి ఇక సాధుశేఖరుడు ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు ఒక్కోసారి మనిషి కోరే యొక్క అయోమయ యొక్క గొంతెమ్మ కోరికలు ఎట్లా ఉంటే భగవంతుని కూడా అయోమయంలో పడేస్తాయి. సంతానం లేకపోతే ఒక బాధ, సంతానం ఉన్నట్లయితే దాంట్లో కూడా వ్యత్యాసం అనమాట, ఆడా మగ. సరే కర్మలో వీళ్ళకి ఏది ఉందో అది ప్రసాదిద్దామని చెప్పి భగవంతుడు తథాస్తుని అనుగ్రహించినాడు. ఒక చక్కటి శుభముహూర్తాన లీలావతి గర్భిణి నవమాసాల మోసి ఒక చక్కని కుమార్తెకు జన్మనిచ్చింది. ఆ యొక్క కుమార్తెకు మూడో నెలలు రావడంతో కళావతి యొక్క నామకరణం చేసింది అనమాట. కళావతి నామకరణం చేసి ఎంతో అంగర ఇంకో ఎంతో అంగరంగ వైభవంగా లేక లేక సంతానం కలిగిందనే ఉద్దేశంతో ఊరు వాడ అందరిని పిలిచేసి ఆ వేడుకను ఎంతో విశేషంగా చేయటం వల్ల అదంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఆ యొక్క లీలావతి గుర్తొచ్చింది, ఏమండి మన సంతానం లేకపోతే స్మరణ మాత్రం చేత భగవంతుడు మన సంతానం ప్రసాదించినాడు. ఇంత మూడో నెల వచ్చింది, ఇంత ఖర్చు పెట్టి కళావతిని నామకరణ వేడుక చేస్తున్నాం, ఇంతమందికి అన్నసంతర్పణ అన్నీ చేస్తున్నాం, కానీ ఆ వ్రతాన్ని మాత్రం మనం మర్చిపోయినా అంటే పిచ్చిదానా, భగవంతుని ఏం ప్రార్థన చేస్తున్నావు, నేను సంతానం కావాలి, నేను మాత్రం ఆ భగవంతుణ్ణి మగ సంతానమే కావాలని నేను కోరుకున్నాను, కానీ ఆ భగవంతుడు నా కోరిక తీర్చాడు, కానీ ఆ కోరికలో వచ్చేసి అసంతృప్తిగా అంటే సగం తీరి తీరినట్టుగా తీర్చాడు. ఇప్పుడు మాత్రం తొందర ఉంది అమ్మాయికి, అమ్మ మళ్ళీ మనం ఉన్నటువంటి పరిస్థితి చూస్తే మనకున్న బంధువు పలుకుబడి రీత్యా ఈరోజు ఒకళ్ళు పిలిచి ఇంకోళ్ళు పిలవకపోతే మళ్ళీ బాగుండదు, కాబట్టి ఈ పెళ్ళప్పుడు కనుక పిలిచి పెళ్లికి వ్రతానికి రెండింటిని కలిపి పిలిచినట్టుగా ఉంటుందని చెప్పి సహజంగా తన వ్యాపార ధోరణితో ఆ మాటను ఆ విధంగా ఆ రోజు చెప్పినాడు అనమాట. సరే భగవంతుడు కూడా అనుకున్నాడు, ఇంకొక అవకాశం వీడికి ఇచ్చి చూద్దాం, ఈసారి కనుక వీడు కనుక ఈ వ్రతం నిజంగా వాడు చేయకపోతే వీడి జీవితంలో మళ్ళీ ఇట్లాంటి తప్పు చేయకుండా తగిన గుణపాఠం నేర్పుదామని చెప్పి సందర్భం కోసం ఎదురు చూస్తున్నాడు. సరే కాలచక్రం అట్లా తిరుగుతుంది, మూడు నెలల పాప కాస్త మూడేళ్ళు, మూడేళ్ల పాప కాస్త పదేళ్ళు, పదేళ్ల పాప కాస్త పదహారేళ్ళు యుక్త వయసు. అంటే ఆ రోజుల్లో ఈ రోజు పదహారు వివాహం అంటే అయ్యో అంత తొందరగా చేసేవాళ్ళు అనుకున్నారు, కానీ ఈరోజు ముప్పై ఏళ్ళు వచ్చినది. కానీ ఆ రోజుల్లో మీ పూర్వీకులు అడిగినట్టయితే చిన్న వయసులో వివాహం చేసేటువంటి సాంప్రదాయం ఉండేదనమాట. పదహారేళ్ళు చక్కని ఇల్లరిక పట్టు చూసుకుని చక్కగా వివాహం చేసే సంతోష సమయంలో ఈసారి ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ యొక్క వ్రతాన్ని మర్చిపోయినారనమాట. ఆ వ్రతాన్ని అప్పుడు భగవంతుడు అనుకున్నారు, వీడు మనిషిని వాళ్ళు ఇద్దరు నిరూపణ చేస్తున్నారు, వీళ్ళ భార్య భర్తలు ఇద్దరు ఒకటి ఒకే మాదిరి ప్రవర్తించినారు, మళ్ళీ జీవితంలో ఇట్లా తప్పు చేయకుండా వీడి దగ్గర గుణపాఠం నేర్పుదామని చెప్పి సందర్భం కోసం ఎదురు చూస్తున్నాడు. సందర్భం కోసం ఎదురు చూస్తున్నాడు అంటే దాని అర్థం ఏమిటయ్యా అంటే, భగవంతుడు ఎప్పుడు కూడా అనుగ్రహించేటప్పుడు వెనక ముందు చూసుకోకుండా అనుగ్రహిస్తాడు. ఆగ్రహించేటప్పుడు మాత్రం ఇంకొక అవకాశం వీడికిద్దాం, మారు మారుతాడేమో, ఇంకొక అవకాశం వీడికిద్దాం, పరివర్తన వస్తుందేమో చూద్దాం, ఇంకొక అవకాశం వీడికిద్దాం, కానీ ఇప్పటికైనా వీడు తెలుసుకుంటాడేమో అని చెప్పి పాప ఆయన చూస్తుంటాడు. అంటే ఒక్కొక్క అవకాశం అట్లా ఇచ్చుకుంటూ పోతుంటాడట. ఎందుకు చెప్పొస్తానంటే శ్రీమద్ భాగవతంలో గజేంద్ర మోక్షం అనేటువంటి ఒక ఘట్టం ఉందన్నమాట. ఆ యొక్క ఘట్టంలో ఇద్దరు గంధర్వులు శాపవశాత్తు ఒకడు ముసలిగాను ఒకడు ఏనుగుగాను పుడతారు. ఒక నిర్మానుష్యమైన ఒక అడవిలో ఒక సరస్సు అనేది ఉంటుంది. ఆ సరస్సు ముందుగా ఒక శ్రీ మహావిష్ణు ఆలయం వచ్చేసి ఒక పురాతన ఆలయం ఒకటి ఉంటుంది అనమాట. ఈ యొక్క ప్రతిరోజు ఈ యొక్క ఏనుగు దినచర్య ఏమిటి అంటే ఆ మహావిష్ణు ఆ యొక్క సరస్సులో పూసే తామర పూలు తీసుకెళ్లి ఆ విష్ణువు దగ్గర పెట్టి స్వామివారిని అర్చించడం అర్చించడం అనేది ఈ యొక్క ఏనుగుకున్న అలవాటు. ఏనుగు కాలు ఎప్పుడు దొరుకుతుంది దాన్ని పోయి చంపుతామని చెప్పి ముసలి చూస్తుంటుంది. అట్లా ఒకళ్ళొకరు ఒకళ్ళు తప్పించుకుంటూ కొన్ని రోజుల పాటు వాళ్ళ యొక్క దినచర్య అట్లా సాఫీగా సాగుతుంది. ఒకరోజు కర్మ సరిగ్గా లేకపోవడం చేతో మరి ఆ యొక్క ఏనుగు ఆయుర్దాయం తీరుందో తెలియదు కానీ కాలు పెట్టిన వెంటనే ముసలి అమాంతం వచ్చేసి ఆ యొక్క ఏనుగు కాలు అట్లా పట్టుకుంటుంది. అప్పుడు నదిలో ఉన్న ఈ తామర పుష్పాన్ని నుంచి విశ్వ ప్రయత్నం చేస్తుంది. ఏనుగు బలం అంతకంతకు తగ్గిపోతుండగా ముసలి బలం రెట్టింపు అయిపోయి ఆ ఏనుగును అమాంతం లాగే ప్రయత్నంలో అప్పుడు ఆ ఏనుగు వచ్చి ప్రార్థన చేస్తుంది, స్వామి శ్రీమన్నారాయణ, ఈరోజు నా ప్రాణం పోతుందనే బాధ కంటే కూడా ఈ యొక్క పుష్పంతో నిన్ను అర్చన చేయకుండా నా ప్రాణం పోతుందనే బాధ ఎక్కువగా ఉంది. అన్యరా శరణం నాస్తి త్వమేవ శరణం మా తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష నారాయణ. ఇన్ని రోజులు సాఫీగా ప్రతిరోజు ఈ పుష్పాలు తీసుకుని నేను అర్చన చేసుకునే భాగ్యం నాకు కల్పించినావు. ఈ జీవితానికి ఇదే తుది శ్వాస అనుకోది. మరి కొద్దిసేపట్లో నా యొక్క వాయువు అనంత వాయువులో కలిసిపోతుంది, నన్ను మన్నించు తండ్రి, చేసేది అని చెప్పి ఆ పుష్పాన్ని ఎత్తి హరిని ఒక్కసారి ప్రార్థన చేసేసరికి అప్పుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఎట్లా ఉన్నాడు అంటే తన యొక్క భార్య శ్రీ మహాలక్ష్మి పక్కన కూర్చోబెట్టి అర్ధ అంటే ఎంతో ఆంతరంగికంగా వ్యవహరిస్తున్నాడు. ఎవరు ఎప్పుడైతే ఈ హరి అనే వార్త ఇక మహావిష్ణువు చెవిలో పడిందో వెంటనే తన లక్ష్మి అని కూడా చూడకుండా ఎడం చేత అమాంతం నెట్టేసరికి ఒక్కసారిగా ఆమె తలకిందులుగా పడిపోయింది. కనీసం అప్పుడు ఆ యొక్క శ్రీ శ్రీ మహావిష్ణువు చేసిన ఈ యొక్క చర్యక పాపం ఆ యొక్క మహాలక్ష్మి ఎంతో బాధపడి, అయ్యో నేను ఈ రకంగా మా శ్రీవారు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు, నాది నా యొక్క శ్రీపతి ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు, నేనేం పాపం చేస్తున్నాను, కనీసం నన్ను భార్య లక్ష్మి అని కూడా గౌరవించలేదా, నా మీద అంత గౌరవం లేదా అని చెప్పి ఒక్క క్షణకాలం అట్లా బాధపడింది. సరే ఎందుకు వెళ్తున్నాడో చూద్దాం అని వెంబడించేసరికి తన వెంటనే తన మెడలో ఉన్న తన ఆయుధాలు కూడా వెనక్కి వస్తున్నాయి. మహావిష్ణు అట్లా ఒట్టి చేతులు వస్తున్నాడు. ఆయుధాన్ని గదని చక్రాన్ని శంకులు అన్ని కూడా మర్చిపోయి ఉన్నాడు అనమాట. వెనకనే సుదర్శన చక్రం గద అన్ని కూడా వస్తున్నాయి. అప్పుడు ఆ చక్రాన్ని తీసుకుని ఆ సుదర్శన చక్రం ఆజ్ఞాపించినాడు. వెంటనే వెళ్ళి ఆ ముసలి తన ఖండించని చెప్పడంతో ఆ సుదర్శన చక్రం వెంటనే వెళ్ళి ఆ ముసలి తల ఖండించేసరికి ఇద్దరు శాపవిముక్తులై గంధర్వులుగా అయి ఆ శ్రీ మహావిష్ణు నమస్కారం, స్వామి మీ యొక్క దయవల్ల మా యొక్క శాపవిముక్తి ఇది, మమ్మల్ని సదా అనుగ్రహించండి అని చెప్పి వాళ్ళు నమస్కారం చేసి వాళ్ళు గంధర్వ లోకానికి వెళ్ళిపోయినారు. అంటే ఎందుకు చెప్పొస్తున్నానంటే సంతానం లేదు అనుకున్న చేత సంతర్పణ అంటే స్మరణ మాత్రం చేత సంతానం భగవంతుడు ఇచ్చినప్పుడు వ్రతం చేయకపోవటం ఒకటి. రెండోది వివాహం కూడా సంతానం చేస్తారు, రెండోసారి వివాహం చేయకపోవడం, రెండోసారి మర్చిపోవడం రెండో తప్పు. ఈ రెండు తప్పులు కూడా చేస్తున్నారు. కానీ రెండు తప్పులు చేసినా కూడా ఆయన పరమాత్మ ఏమంటే అనుగ్రహించేటప్పుడు మాత్రం వెంటనే అనుకున్న వెంటనే ఏ పూజ ఏ పురస్కారం ఏమి ఇబ్బంది లేకుండా, ఏ బ్రాహ్మడికి దక్షిణ ఇవ్వకుండా, ఏ వ్రతం చేయకుండా అన్ని రోజులు పూజలు చేసి చేసి విసుగెత్తిపోయి కలిగిన తర్వాత మనం చూద్దాం, ఈ రోజులు చేసిన పూజలు చాలు, చేసుకున్న పుణ్యం చాలు అనే ఉద్దేశం ఆరో స్మరణ చేస్తేనే సంతానం ప్రసాదించినాడు. మరి సంతానం ప్రసాదం భగవంతుడికి ఇచ్చిన మాటకైనా కట్టుబడి ఆ వ్రతం చేశారంటే అప్పుడు వాళ్ళు చేయలేదు. ఈ రెండు సార్లు కూడా చేయలేదు. కనీసం ఇన్నిసార్లు చెప్పిన మహావిష్ణు బాబా ఆయన శ్రీమన్నారాయణ వచ్చి ఇంత ఆగ్రహించలేదు అంటే ఇంకొక అవకాశం వీడికి చూద్దామని చెప్పి ఓపిక పట్టినాడు. అనుగ్రహించేటప్పుడు మాత్రం వెనక ముందు చూసుకోకుండా అనుగ్రహించాడు, స్మరణ చేసి. కానీ ఆగ్రహించడం మాత్రం అవకాశం దానికి ఉదాహరణగా చెప్పే ఘట్టం ఇదనమాట. సరే కొద్ది రోజులు అయితే ఇక మామూలు ఇద్దరు కలిసి అప్పుడు లీలావతి దగ్గర ఈ యొక్క సాధుశేఖర్ అన్నాడు, లీలావతి మనకు కొడుకైన అల్లుడైన ఇతనే కదా, నా తదనంతరం రత్నాల వ్యాపారం అనుభవాలని తనకు తెలియాలి కాబట్టి నేను కూడా అల్లుడు గారిని తీసుకెళ్తున్నారు, మీరు ఇంట్లో తగు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి తన భార్యకు కూతురుకు తగు జాగ్రత్తలు చెప్పి ఇద్దరు మామాలు ఆ యొక్క భద్రశీల అట్లా వెళుతున్నారు. పడవలు వెళుతుండగా మార్గ మధ్య చంద్రకేతు మహారాజు గారి ఆస్థాన భవనంలో రాజుగారి యొక్క ఖజానాలో ఉన్న డబ్బుని ఇద్దరు బందిపోటు దొంగలు దొంగతనం చేసుకుని ఆ యొక్క డబ్బుని ఈ యొక్క మామాలుల పడవలో పడేసి వాళ్ళు వెంటనే నదిలో దూకి అంతర్ధానం అయిపోయినారు. ఆ మూటల మీద రాజముద్ర ఉండటం చేత వీళ్ళ దొంగలుగా అనుమానించి ఎటువంటి విచారణ లేకుండా తీసుకెళ్లి చెరసాలలో ఉంటే జైల్లో పెట్టినారు. మహారాజా, మేము దొంగలం కాదు, మేము వ్యాపారం చేసుకుని దొంగతనం మా అంత నీచమైన వృత్తి మాకు అవసరం లేదు, మేము అంతో ఎంతో ఉన్నవాళ్ళమే, వ్యాపారం చేసుకునే మా యొక్క చిరునామా ఇది, మా యొక్క విలాసం ఇది చెప్పిన ఎంత నమ్మకంగా ఆ మహారాజు ఏమన్నాడు, ఇంకా వీళ్ళు తిండి తిప్పలు నానా కష్టాలు పెట్టి చిత్రహింసలకు గురి చేయండి అని చెప్పడంతో అయ్యో ఇదేం కర్మ, ఉన్న నిజం చెప్తే మహారాజు కనీసం కొంచెమైనా పరివర్తన ఆలోచన చేస్తారని మనం అనుకుంటే ఇంత నిర్దయగా మన మీద ప్రవర్తిస్తాడా, ఏం పాపం, సరే ఏదైనా వాటి కారణం మనం చేసుకున్న కర్మే కదా, ఏ జన్మలో ఏ పాపం చేసినా అందుకే ఇక్కడ ఈ విధంగా కష్టపడతాను అంటే అంటే మనం అపార్జన అంటే అన్యాయంగా మనం కష్టాలు అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి మనకి ఏ కర్మ కర్మ నిష్కృతి కాలేదని చెప్పి పాపం ఆ విధంగా వాళ్ళు తలదించుకొని అక్కడ నానా కష్టాలు పడుతూ నానా చిత్రహింసలు అనుభవిస్తూ నెలల తరబడి అక్కడ వీళ్ళు ఉంటూ ఉంటే ఇంటి దగ్గర భార్య కూతురు ఉన్న ఆస్తి మొత్తం కూడా సర్వనాశనం అయిపోయింది, దొంగల పాలైపోయి కూతురు పాపం భిక్ష వెతుకుంటూ జీవితాన్ని దుర్భరమైన జీవితాన్ని గడుపుతుంది. తల్లి పాపం చేతులు కాళ్ళు పడిపోయి పక్షవాతం వచ్చేసి మూతి వంకరపై నోట్లో చొంగగారుతూ మంచానే కాలకృత్యాలను తీర్చుకుంటూ దినదినగంట నూరేళ్లాయుషులాగా ఈ జీవితాన్ని దుర్భరమైన జీవితాన్ని గడుపుతున్నారు. అంటే భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటే ఎన్ని సుఖభోగాలు ఎంత ఉత్సాహంగా వాళ్ళు సుఖంగా జీవిస్తారో వారి ఆయనకు అనుగ్రహ ఆగ్రహంగా కలిగిందంటే అదే పాతాళానికి తొక్కేస్తాడు. ఇక మూడో అధ్యాయమే మనకు సాక్షాత్కారం అనమాట. అయితే ఇక శ్రీ విధంగా ఒకరోజు పొద్దునే ఇక కూతురు వచ్చి కళావతి పొద్దునే భిక్షాటనకి వెళ్ళి ఇంటికి ఆలస్యంగా వచ్చేసరికి అప్పుడు ఆ యొక్క తల్లి అడిగింది, అమ్మా నువ్వు పొద్దుననంగా వెళ్ళావు, నా అనారోగ్యం ఆఖరి సంగతి నీకు తెలుసు కదా, ఈరోజు ఇంత పొద్దున ఇప్పుడు వస్తున్నావు, నేనేమంటే ఎందుకు చేసావు ఈ పని అని చెప్తుంది. ఎంతో ఆగ్రహం కలిగేసరికి ఆ తల్లి మనసులో ఉన్న అంతరార్థం ఈ యొక్క కూతురు గ్రహించమ్మా, నేను చెప్పే సావధానంగా విను, నేను కావాలని ఆలస్యంగా రాలేదమ్మా, ఈరోజు కార్తీక మాసం ప్రారంభమైందట, ఈ యొక్క కార్య ప్రతి ఒక్కరి ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, ఆ వ్రతం అయిపోకుండా భిక్షం ఏమన్నారు అంటే వ్రతానికి భిక్షకి ఏమిటి సంబంధం అంటే ఈశ్వర మానుష రూపాయ, పరమేశ్వరుడు ఇప్పుడు కూడా భిక్షగాడంటే సాక్షాత్ ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదాశివోం. అంటే ఎందుకు చెప్పొస్తున్నా అంటే పూర్వం కాశీ ఖండం అనే కైలాసం నా పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా కూర్చొని ఉండగా అప్పుడు అమ్మవారు వచ్చి ఈశ్వరుడు అడిగింది అడిగింది ఏమంటే, ఈశ్వర నీకున్న లోకాల్లో ఏ లోకం అంటే అత్యంత ఇష్టం అంటే సందేహం లేకుండా భూలోకం తల్లి, భూలోకం కాత్యాయని అంటే ఆ భూలోకంలో ఏ నగరం అంటే ఇష్టం అంటే అవంతి, ఉజ్జయిని, సిప్రాణి అనే నగరాలు ఉన్నాయి కదా, అందులో ఏ నగరం అంటే ఇష్టం అంటే కాశీ నగరం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు ఆ కాశీ నగరం మీకు అంత మక్కువ అంటే కాశీనగరం ఏ అర్ధరాత్రి ఏ అపరాత్రి వెళ్ళినా కూడా మహాతల్లి నాకు ఇంత అన్నముద్ద పెడుతుంది, ఎందుకంటే ఆ కాశీ అంటే నాకు చాలా ఇష్టం. సరే ఒక్కసారి మీరు దైవశక్తిని విడనాడి ఒక భిక్షగాడిగా వెళ్ళి ఒక ఏడు రోజులు మీరు భిక్షమెత్తి చూస్తారా, మీరు భిక్షమెత్తితే నేను చూడాలనుందంటే అంటే నన్ను కాత్యాయని పరీక్ష పెడుతున్నా, లేదు స్వామి తప్పుగా అనుకోవద్దు, మీరు వచ్చేసి నాకు కేవలం ఇది నా కోరిక మాత్రమే, మీరు సహృదయంతో నా కోరికను తీర్చండి అని చెప్పడంతో అప్పుడు వెంటనే సరే నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను అని చెప్పి ఎప్పుడు కోరలేదు కోరుతున్నావు కాబట్టి మాట ప్రకారమే నేను భిక్షగాడిగా వెళ్ళి భిక్షమిస్తానని చెప్పి తన దైవశక్తిని మొత్తం విడనాడి ఒక సామాన్య మానవ భిక్షగాడిగా వెళ్ళి ఆ కాశీలోకి వెళ్ళి భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి భవతీ భిక్షాందేహి అనుకుంటూ అట్లా ఆరు రోజులు తిరుగుతాడు. ఆరు రోజులు ఒక్క మహాతల్లి కూడా ఇంత కించిత్ భిక్షం కూడా అతను వేయబోయేసరికి మానవుడిగా ఉన్న తర్వాత పరమేశ్వరుడికి భగవంతుడు కూడా ఇన్ని రోజులు భగవంతుడు అమృతం దాగి ఉన్న ఆకలి తప్పులని తెలిసే కాదు, ఇప్పుడు మానవుడిగా పుట్టినందుకు మన భిక్షగాడిగా ఉన్నందుకు ఆకలి అంటే ఇంత బాధగా ఉంటుందా, ఈ ప్రపంచాన్ని ఈ ఆకలి ఇంత ఇది ఇబ్బంది పెడుతుందా, అయ్యో ఇంత కష్టాలు అనుభవిస్తున్నాను మానవులు అని చెప్పి పాపం ఎంతో విలవిల్లాడిపోయాడు అనమాట. అప్పుడు భగవంతుడు అయ్యా మన ఈశ్వరుని నేనే ఈ రోజు చూస్తా, ఆరు రోజులు భిక్ష చేసరికి ఈ ఒక్కలా చూస్తాను, ఆఖరి రోజు ఈ రోజు కనుక నాకు భిక్ష కనుక ఎవరికి వేయకపోతే ఏ నేను తప్పు అయిపోయిందని చెప్పి ఆ అమ్మవారి దగ్గర నేను తప్పు ఒప్పుకొని నేను ఇక వెళ్ళిపోతా కైలాసానికి వెళ్తా అని చెప్పి అనుకుంటుండగా సరే ఈ ఒక్కరోజు చూద్దామని చెప్పి ఈ రోజు కనుక దొరకకపోతే అమ్మవారి దగ్గర వెళ్ళిపో, మనం ఆచార్య దగ్గర నా తప్ప దగ్గర ఒప్పేసుకుందామని చెప్పి అనుకుంటుండగా ఒక వీధిన ఒక నిరుపేదమైనటువంటి ఒక వీధి ఒక వీధి ఉందన్నమాట. అది చూడాలి అపరిశుభ్రంగా ఒక భిక్ష ముష్టివాడు భిక్షవాడు ఉండే వీధి అనమాట. ఆ యొక్క వీధిలో ఒక కుష్టువాడు చేతులు కాళ్ళు మొత్తం మొత్తం చీము నుండి నెత్తురు రక్తం అంతా కారుతూ దుర్భరమైన దుర్గంధం అతని ఒంటి నుంచి వస్తుందన్నమాట. వాడు అంతా అపరిశుభ్రం ఇంత అన్నం ముద్ద పోసేసి వాడి చుట్టూ ఒక ఐదు కుక్కలు ఉన్నాయి. ఆ అన్నం ముద్దను ఐదు ముద్దలుగా చేసి ఐదు ముద్దలు ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్క కుక్కకేస్తున్నాడు. ఆరో ముద్ద తను తీసుకుందామనే సమయంలో భవతీ భిక్షాంది ఆగురానాయన, ఈ యొక్క కాశీపట్నం నాకు ఆరు రోజులుగా ఎవరు భిక్ష వేయలేదు, ఇది ఏడో రోజు, ఈ రోజు నువ్వు ఆ భిక్ష వేయకపోతే ఈశ్వరుని నేనే ఈశ్వరుడి దగ్గర వెళ్ళిపోయేటట్టున్నాను, దయచేసి నాకు ఇవ్వరా అని లోపల ఆ భిక్షగాడు వద్దా ఇవ్వాలా వద్దా అనుకున్నాడు. ఎందుకంటే తన యొక్క రోగం చూసి నా దగ్గర రావడానికే మనుషులు అసలు భయపడతారే, అట్లాంటిది ఈయన వచ్చి నా యొక్క భిక్ష అడుగుతున్నాడు, ఎవరు ఈయన అనుకుని తన ఆలోచన చేసే లోపల వెంటనే ఆ యొక్క భిక్షగాడి చేతిలో ఆ యొక్క చీములు తిరగలసిన అన్నాన్ని అమాంతం తీసి నోట్లో వేసుకున్నాడు. అప్పుడు వెంటనే తన పక్క పక్కన ఒక కుండ ఉందన్నమాట. ఆ కుండలో అపరిశుభ్రంగా అన్నం మెతుకులు ఎంగిలితో పడ్డ పదార్థాలు యొక్క నీళ్ళు ఎంగిలి పదార్థాలు పడ్డ ఆ నీళ్ల కుండ ఒకటి ఉందన్నమాట. ఆ నీళ్ళని అట్లే తాగేసి, ఆహా ఈ రోజు నువ్వు నా ఆకలి తీర్చావురా, ఈశ్వర మానుష రూపాయ, పరమేశ్వరుడు అంటే ఎవరూ లేదురా, నీలోనే ఉన్నాడు అని అంటే, సరే స్వామి ఆ ఈశ్వరుడు దయ వల్ల మీకు కూడా నేను భిక్ష వేసా, భిక్షగాడినైనా నేనే మీకు భిక్ష వేసే అధిక అవకాశం నాకు దొరికిందంటే, మరి పిచ్చివాడా ఈశ్వరుడు అంటే ఎక్కడో లేడురా, నువ్వే అసలు ఈశ్వరుడా, ఆ యొక్క ఈశ్వరుడు పైనున్న ఈశ్వరుడు కాదురా, తెలియని ఆ ఈశ్వరుడు గురించి ఎందుకు పొగుడుతావురా, నువ్వే సాక్షాత్గా నా ముందు కనిపిస్తున్న ఈశ్వరుడు అంటే, సరే స్వామి ఎవరైతే ఎట్లయితే ఉంది ఎవరైతే ఉంది ఈశ్వరుడు ఆయన నేను కాదు అని అంటాడు. ఒరే పిచ్చివాడు అసలే మరి ఇంత ఆయన అంటున్నావు, అసలు ఈశ్వరుడు ఎక్కడున్నావు నువ్వు చూసావంటే, ఎవరైనా ఎక్కడున్నాడో చూసావా అంటే ఈశ్వరుడు నేను చూడలేదు, కానీ ఆ ఈశ్వరుని మాత్రం నమ్మకం మాత్రం ఆ ఈశ్వరుడు అనుగ్రహం నేను తింటుంటే ఈశ్వరుడు నేను చూడకపోవచ్చు స్వామి, కానీ నేను తింటున్న భిక్ష ఈ రోజు ఈ భిక్ష నేను తింటున్నానంటే ఆయన అనుగ్రహం లేకుండా నాకు వచ్చేసి ఏ భిక్ష అనేది దొరకదు, అది మాత్రం నేను తప్పకుండా చెప్తానంటే, పిచ్చివాడా నీ ముందు ఎవరో తెలుసుకోందంటే, నీ ముందు ఎవరు నా ముందు ఎవరుంటే స్వామి ఎప్పుడైతే నేను ఎప్పుడో మిమ్మల్ని నేను గ్రహించాను మీరు అంటే ఎట్లా గ్రహించావరా అంటే, స్వామి ఈ యొక్క నాకున్న ఈ యొక్క రోగం చూసి ఈ కాశీపట్నంలో ఎవరింటికెళ్ళినా భవతి భిక్షాంది అంటే రెండు తలుపులు తీసి ఏ యొక్క మహాతల్లి నాకు భిక్ష మీద, ఎందుకంటే నా ఒంటి మీద గాలి వాళ్ళకి వెళితే ఆ యొక్క రోగం ఎక్కడ వస్తుంది భయం బాధతో ఒక తలుపు తీసి ఎత్తి ఆ భిక్ష ఆ విధంగా వేస్తారు.
కూర్చోండి సార్, వినండి. ఇవాళ ఒక్కరోజు కూర్చోండి, ఒక హాఫ్ అన్ అవర్ వినండి పూర్తిగా. ముందుకు వచ్చి కూర్చో.
అట్లా నా యొక్క చీము నెత్తురు కలిసిన ఈ అన్నాన్ని నువ్వు తిన్నావంటే నువ్వు ఆ పరమేశ్వరుడు కాక ఇంకెవరు స్వామి, అప్పుడే నేను గ్రహించానని చెప్పడుతుంది. ఆహా, ఒక మనిషికి పరమేశ్వరుడు ఆకలికి ఇంత శక్తి ఉందా, ఒక మనిషికి ఈశ్వరుని ఎవరో గ్రహించే శక్తి ఉందా? అప్పుడు అన్నాడు, ఈశ్వర మానుష రూపాయ, పరమేశ్వరుడు నేను కాదురా, అప్పుడు నేనే నువ్వే ఈశ్వరుడు అని చెప్పి తన ఈశ్వరుడు నిజ రూపాన్ని నుంచి వాడికి వరమిస్తాడు. ఈ రోజుని భిక్షగాడికి ఎవరైనా పనికిరాంది, పాడైపోయింది, మిగిలిపోయింది, పాచిపోయింది చేస్తే వాడి రౌరవాది నరకానికి వెళ్తాడని చెప్పి ఈశ్వర మానుష రూపాయని వాడు ఆశీర్వదించి ఆ విధంగా వాడు వస్తూ పైకి ఆయన వచ్చేసాడు. అది ఎందుకు చెప్పుస్తున్నా అంటే ఆ కళావతి చెప్పింది, అమ్మా ఈరోజు కార్తీక మాసం అట, ప్రతి ఒక్కరింట్లో సత్యనారాయణ వ్రతం చేస్తున్నారు. ఆ వ్రతం అయిపోయి నిన్నటి పదార్థం వేసే తల్లి మాకు పుణ్యం రాకపోగా పాపం వస్తుంది, ఇప్పుడే వ్రతం ప్రారంభమైంది, మరి కొద్దిసేపటి వరకు నువ్వు ఓపికగా ఉంటానంటే ఈ వ్రతం అయిపోయిన తర్వాత భిక్షతో పాటు ప్రసాదం కూడా ఇస్తాను అంటే ఒక మహాతల్లి ఇంటి నేను కూర్చున్నాను, ఆ భిక్ష తెచ్చేసి ఆలస్యం, అందుకు నా ప్రసాదంతో భిక్ష తెచ్చేసి ఆలస్యం అయిపోయింది అనేసరికి అప్పుడు ఆ తల్లి కళ్ళలో నీళ్ళు గిరగిరదని, అమ్మా ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ యొక్క దుర్గతికి కారణం మీ యొక్క భర్త గారు, మీ తండ్రి గారు, వాళ్ళ జాడ మనకి తెలియపడిన కారణం అంతా కేవలం మీ యొక్క తండ్రి యొక్క పాపముల వల్లే. నువ్వు పుట్టినప్పుడు వ్రతం చేస్తా అంటే ఆయన యొక్క పిసినారితనంలో ఆ యొక్క వ్రతాన్ని మర్చిపోయినాను. రెండోసారి వ్రతం చేద్దాం అంటే వాల్మీకి భార్య తన పాపం పంచుకోకపోయినా నీ యొక్క తండ్రికి నేను భార్య లేని పాపానికి రెండోసారి ఆయన మాటలు పాడి కలిసి రెండోసారి నేను కూడా వ్రతాన్ని మర్చి నీ పెళ్ళిప్పుడు వ్రతం చేద్దామంటే ఆ వ్రతం చేయకుండా రెండోసారి తప్పు చేస్తున్నాను. ఆ రెండు తప్పులకే ఈరోజు మనం ఈ శిక్ష అనుభవిస్తున్నాం తల్లి అని చెప్పి ఆ భగవంతుని దీనాతి దీనంగా ధ్యానం చేసి, స్వామి ఆ రోజు నా యొక్క భర్త పిసినారితనంలో ఆ యొక్క వ్రతం నేను చేయలేకపోయినాను, కానీ ఈ రోజు చేద్దామన్న నా యొక్క ఆరోగ్య అనారోగ్య పరిస్థితి వల్ల నేను చేయలేకపోతున్నాను. నిజంగా నాకు చేతులు కాళ్ళు బాగున్నా, నాకు సంపద ఉన్నా లేకపోయినా సరే నిజంగా చేతులు కాళ్ళు బాగున్నట్టయితే నేను భిక్షమెత్తుకొనైనా సరే ఈ వ్రతాన్ని చేసుండేదాన్ని కదా అని చెప్పడంతో అప్పుడు ఆ శ్రీమన్నారాయణ స్వామి ఎట్లా కరిగిపోయాడంటే ఒక వేడి నిప్పు మీద వెన్న ముద్దలు పెడితే ఆ వెన్న అమాంతం ఎట్లా కరుగుతుందో ఒక్కసారిగా ఆయన మనసు కరిగిపోయింది అనమాట. అయ్యో ఇంత శిక్ష వేస్తున్నావా, ఇంత వీళ్ళ కష్టపెట్టున్నావా, ఇంకొన్ని రోజులు ఓపిక పట్టిన వీళ్ళ పరివర్తన కలిగి ఉండేది కదా, ఎంత తప్పు చేస్తున్నావు అని చెప్పి ఒక్కసారిగా వెంటనే అనుగ్రహించడం మొదలుపెట్టేసరికి చేతులు కాళ్ళు బాగొచ్చేసరికి అమ్మా సందేహం లేదు, ఇదంతా ఇక సత్యనారాయణ స్వామి యొక్క శాపానుగ్రహం వల్ల మనం ఈ కర్మను అనుభవిస్తున్నాం తల్లి. మనం మొట్టమొదటిగా చేయాల్సిన కర్తవ్యం ఒకటి ఉంది. ముందుగా భిక్షాటనకి వెళ్ళి ఈ యొక్క వ్రతాన్ని సామాగ్రి కొని మన వ్రతాన్ని ప్రారంభం చేద్దాం. ఇక రాబోయే రోజులన్నీ కూడా మంచిగా ఉంటాయి అంటే ఉంటుంది. ఇద్దరు తల్లి కూతురు చక్కగా ఆ యొక్క భిక్షాటనకి వెళ్ళి ఆ యొక్క వచ్చిన ద్రవ్యంతో పూజా ద్రవ్యాన్ని కొని పూజ ఎప్పుడైతే ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభం చేస్తున్నారో సంపూర్ణంగా భగవంతుడు వాళ్ళని అనుగ్రహించడం మొదలుపెట్టినాడు. ఏ విధంగా అనుగ్రహించడం మొదలుపెట్టినాడు అంటే ఆ యొక్క చంద్రకేతు మహారాజు గారి కల్లో కనిపెట్టి, మహారాజా ఆరు నెలలుగా ఇద్దరు వర్తకుల్ని అన్యపుణ్యతలు వాళ్ళని తీసుకుని బాధ పెడుతున్నావు, ఇదంతా వాళ్ళ యొక్క తప్పు, ఇందులో ఏమాత్రం వాళ్ళ తప్పు లేదు, ఇదంతా నా యొక్క శాపానుగ్రహం జరిగింది కాబట్టి వాళ్ళని వెంటనే విడిచిపెట్టు, లేకపోతే నీ యొక్క రాజ్యం మొత్తం సర్వనాశనం చేస్తా అంటే, స్వామి నేను కూడా మీ యొక్క భక్తులను మర్చిపోయినారా, మీరు అంత ఆగ్రహించాల్సిన అవసరం లేదు, తప్పకుండా మీ యొక్క ఆజ్ఞ నాకు శిరోధారి, మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తారని చెప్పి స్వప్నంలోనే ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకుని మర్నాడు వాళ్ళు చక్కగా స్నాన సంధ్యాదులన్నీ కూడా చేయించి, స్నానం అంతా చేయించి శుభ్రమైన వస్త్రాలు ఇచ్చి భోజన తాంబూలాలు పెట్టి, అయ్యా నాయనా మీకు మిమ్మల్ని పంపించడమే కాకుండా మీ యొక్క జీవనోపాధి అయిన రత్నాల వారిని ఆరు నెలలుగా నేను స్తంభింపజేస్తున్నాను, నన్ను సదా మన్నించండి, మీకు నోటి దగ్గర అన్నాన్ని నేను తీసేస్తున్నాను అని దానికి రెట్టింపు ద్రవ్యాన్ని ఇచ్చేసి వాళ్ళు ఆ విధంగా సాగనుకున్నాడు. సరే మహారాజు దగ్గర సెలవు తీసుకుని వాళ్ళు ఆ విధంగా వస్తూ వస్తుండగా ఇంటి దగ్గర బా యొక్క మామాలు అట్లా మార్గ మధ్యలో ఆలోచన చేస్తున్నారు. మామ మనం ఇన్ని రోజుల తర్వాత వెళ్తున్నాం, ఇంటి వాళ్ళ గురించి మనకు తెలియదు, మన గురించి ఇంటి వాళ్ళకి తెలియదు, కాబట్టి ముందు మనం మొట్టమొదటిగా క్షేమ సమాచారం ఒకటి పంపిద్దాం, మా యొక్క ప్రాణాలకు ఎటువంటి అపాయం లేదు, ఇంట్లో మీరు తగు జాగ్రత్తగా ఉంటే వాళ్ళ మనసు కొంత ఊళ్ళో ఊరట పడుతుంది చెప్పడం సరే నాయన తప్పకుండా నువ్వు చెప్పింది బా సబబుగానే ఉంది, అదే మాదిరి చేద్దామని చెప్పి ఒక దూత ఒక ఉత్తరం మీద మేము పలానా సమయం క్షేమంగా తిరిగిస్తున్నాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు ఇంట్లో తగు జాగ్రత్తగా ఉండని చెప్పి ఒక దూత ద్వారా ఈ యొక్క ఉత్తరం మా ఇంట్లో చేరవేయని చెప్పి సందేశాన్ని ఆ విధంగా పంపినారు. మామాలు అట్లా ప్రయాణం చేసుకుంటూ వస్తున్నారు. జయ శ్రీ రమాసహిత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి జై.